ఈవీఎంల మీద చూస్తూనే ఉన్నాము. ఇంకా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా గట్టిగానే పోరాటాలు చేసేటట్టు ఉన్నాడు ఈవీఎంల పైన. ఎందుకంటే ఇది ప్రజలు ఏపీలో అయితే ప్రజలు ఇచ్చిన తీర్పు కానే కాదనేది అందరికీ తెలుసు. ఈవీఎంలు ఇచ్చిన తీర్పు అనేది ఈవీఎంలు మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కలుసుకొని ఇచ్చుకున్న ఇది అంతేగాని ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే కాదనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ఈవీఎంల పైన చాలామంది దేశంలో చాలామంది చూసాము, ఎంతమంది పోరాడుతున్నారో ఈవీఎంలు వద్దు, అవసరం లేదు, ఏ బ్యాలెట్ పేపరే వాడాలని. ఇప్పుడు ఈ ఈవీఎంల మీదుగా ఈవీఎంలు తొలగించాలంటూ కూడా అఖిలేష్ యాదవ్ పార్లమెంట్లో మాట్లాడారు. ఎన్నికల ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల వాడకంపై అఖిలేష్ యాదవ్ విమర్శలు చేశారు. ఈవీఎంల మీద ఇదివరకు చేసిన మాటలే ఇప్పుడు కూడా నేను అలాగే మాట్లాడతాను. యూపీలో మొత్తం 80 లోక్సభ సీట్లు గెలిచినా కూడా నేను ఈవీఎంలు వద్దనే చెప్తాను. ఈవీఎంలు ఎందుకంటే ఈవీఎంల మీద నమ్మకం లేదు మాకు. మా ఈవీఎంలు తొలగించేదాకా మా పోరాటం ఆగదు, మేము పోరాడుతూనే ఉంటాము. మాకు ఈవీఎంల మీద నమ్మకం లేదు, ఈవీఎంలు తొలగించాలి, మా పోరాటం ఆగదు అంటూ కూడా పార్లమెంటులో అఖిలేష్ యాదవ్ చాలా గట్టిగానే మాట్లాడారు. ఎందుకంటే ప్రతి చోట చాలా విమర్శలు చాలా చాలా ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా ఘోరాలు జరిగాయి. చాలా దానికి ఈ సమాధానం కూడా చెప్పలేదు, చేతులు ఎత్తేసింది ఈడీ అనేది తెలుసు. మన ఏపీలో అయితే ముఖ్యంగా మన ఏపీ గురించి మాట్లాడుకోవాలంటే ఇంక ఏపీలో అయితే ఇంకా ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా కావాలని చేయాలని చంద్రబాబు నాయుడు చేశాడని అందరికీ తెలుసు. మన దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఏమీ చేయలేము. అది తెలుసు, ప్రజలు తెలుసు, ప్రజలు ఎవరికి వేసినారు. ప్రజలైతే ప్రతి ఒక్కరు మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేసామంటున్నారు, కానీ వాళ్ళు వేసిన ఓట్లు లేవు. మనం చూసాము, ఒక వార్డులోనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసినా కూడా ఆ వార్డులో వైసీపీ అక్కడ వైసీపీకి పడలేదంటేనే ఇంకా మనం అక్కడ ఎంత ఫ్రాడ్ చేశారనేది అర్థం చేసుకోవాలి.